అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వనస్తఈనుహు వనుమిను బిహి వనతవక్కలు అలైహి ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم، والعصر إن الإنسان لفي خسر إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالحق وتواصوا بالصبر. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. కొత్త సంవత్సరం సరికొత్తగా మనం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు: వల్ అస్ర్, కాలం సాక్షిగా, ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్, నిశ్చయంగా మానవుడు ఘోరంగా నష్టపోయాడు. ఇల్లల్లదీన ఆమను వఅమిలుస్సాలిహాత్ వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్సబ్ర్. అయితే సత్యాన్ని విశ్వసించి దానికి అనుగుణంగా సత్కార్యాలు చేస్తూ సత్యం సహనాల గురించి పరస్పరం ఉపదేశించుకునే వారు మటుకు ఏమాత్రం నష్టపోరు.
అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనిషి విజయానికి నాలుగు మౌలిక సూత్రాలను ఈ సూరాలో ప్రబోధించడం జరిగింది. అందులో ప్రథమమైనది విశ్వాసం, ఈమాన్ అయితే, రెండవది దాన్ని ప్రతిబింబించే యొక్క ఆచరణ, మూడవది విశ్వసించే ఈ మార్గంలో సత్యానికి అనుగుణంగా జీవించే ఈ బాటలో ఎత్తు పల్లాలు వస్తాయి, ఎగుళ్ళు దిగుళ్ళు వస్తాయి, సమస్యల సునామీలు ఎదురవుతాయి, కష్టాల కడగండ అనేవి విరుచుకుపడతాయి. అయినప్పటికీ ఓపికతోటి, ఓర్మితోటి, కూర్మితోటి, సహనంతో గనక ముందుకు సాగుతూ తనతో పాటు అన్యులను కూడా నడిపించే ప్రయత్నం గనక మనం చేసినట్లయితే, సత్యోపదేశం కూడా మనం అలవాటు చేసుకున్నట్టయితే, ఈ నాలుగు సూత్రాల వల్ల మనిషి జీవితం అనేది నూతనంగా మారడమే కాకుండా అది నిత్యం అతని జీవితంలో నూతనోత్సాహాన్ని నింపుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అభిమాన మిత్రులారా, క్షణాలు, నిమిషాలు, గంటలు, పూటలు, దినాలు, వారాలు, నెలలు, సంవత్సరాలు, శతాబ్దాలు, సహస్రాబ్దాలు, యుగాలు, కల్పాలు, ఇలా కాలానికి ఎన్నో రూపాలు. కాలం పరిణామశీలం. ఒక్క మాటలో చెప్పాలంటే కాలం ప్రవాహం వంటిది. ఎవరి కోసం ఏ ఒక్క నిమిషం అనేది ఆగడం జరగదు. అన్ని పుట్టుకలకు, అన్ని బతుకులకు, అన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం, కాలమే మూలం. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా హదీస్ ఖుద్సీలో చెప్పిన మాట, లా తసుబ్బుద్దహర్, మీరు కాలాన్ని దూ దూషించకండి, కాల దూషణకు పాల్పడకండి, ఎందుకంటే ఆ కాలాన్ని చేసిన వాడను నేనే. కనుక అభిమాన మిత్రులారా, ఈ తేదీ గొప్పదని, ఆ దినం చెడ్డదని, ఈ ఘడియ అపశకునమని, ఇంకో ఘడియ అనేది శకునంతో కూడిందని భావించడం అనేది ఎంత మాత్రం సమంజసం కాదు, సహేతుకం కాదు, సత్యబద్ధం కాదు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. అభిమాన మిత్రులారా, మన జీవితంలో మరో సంవత్సరం అనేది పూర్తయింది. మనం అల్లాహ్ వైపునకు వెళ్ళే సమయం అనేది ఇంకా దగ్గర పడింది. ఇలాంటి తరుణంలో మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అయితే మనిషి కాలం కలిసి వచ్చినప్పుడు, లాభం కలిగినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతాలా నాకు మాత్రమే మేలు చేస్తాడు, నాకు మాత్రమే మేలు చెయ్యాలని ఉప్పొంగిపోతాడు. అదే ఒక కష్టం అనేది వచ్చినప్పుడు, ఒక నష్టం అనేది వాటిల్లినప్పుడు, చెడు కాలం అనేది అతని దృష్టిలో, అతని జీవితంలో చోటు చేసుకున్నప్పుడు కాలాన్ని దూషిస్తూ, కాలయాపన చేస్తూ, కాలహననానికి అతను పాల్పడుతూ ఉంటాడు. తద్వారా అతనిలో ఏ విధమైన మంచి మార్పు అనేది చోటు చేసుకోదు. అభిమాన మిత్రులారా, ఎవరు ఏమనుకున్నా, ఎవరు చేసినా చెయ్యకపోయినా కాలం అనేది నిరంతరాయంగా సాగిపోతూనే ఉంటుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, ఇన్ యమ్సస్కుం కర్హున్ ఫఖద్ మస్సల్ కౌమ కర్హుం మిస్లుహు వతిల్కల్ అయ్యాము నుదావిలుహా బైనన్ నాస్ వలియఅలమల్లాహు అల్లదీన ఆమను వయత్తఖిద మిన్కుం షుహదా వల్లాహు లా యుహిబ్బుజ్ జాలిమీన్. సత్యాసత్యాల సమరంలో మీరే కాదు, వారు కూడా దెబ్బతిన్నారు. ఆ మాత్రానికే ధైర్యం కోల్పోవడమా? ఇవన్నీ మేము ప్రజల మధ్య తిప్పే కాలపు మిట్టపల్లాలు మాత్రమే. ఆయన మీలో నిజమైన విశ్వాసులెవరో పరీక్షించడానికి కొందరిని సత్యానికి సాక్షులుగా, షుహదాగా చేయడానికి ఈ విధంగా చేశాడు. అల్లాహ్ దుర్మార్గుల్ని ఎన్నటికీ ప్రేమించడు. ఆయన ఇలాంటి పరీక్ష ద్వారా నిజమైన విశ్వాసులు ఎవరో ఏరివేసి అవిశ్వాసుల్ని అణిచివేయదలిచాడు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, మనం కోరుకున్నప్పుడు పౌర్ణమి రాదు, ఇష్టపడినప్పుడు వసంతం రాదు, చూడాలనుకున్నప్పుడు ఇంద్రధనస్సు కనిపించదు, ఆశించినప్పుడు ఆత్మీయులు మనకు దొరకరు. జీవితం ఆనందమయంగా గడిచేది మనం కోరుకున్నది పొందినప్పుడు కాదు, వచ్చినవి పొందినవి ఆస్వాదించినప్పుడే జీవితం అనేది ఆహ్లాదకరంగాను ఆనందంగాను సాగుతుంది అన్న విషయాన్ని మనం గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, మన చేతికి అందిన ప్రతి అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకోవాలి. అలా సద్వినియోగపరుచుకుంటేనే మనం గమ్యానికి చేరుకుంటాము, లక్ష్యాన్ని సాధిస్తాం. అవకాశాలనేవి ఏవి తమంతట తాముగా మన చెంత చేరవు. వాటి కోసం మనమే అన్వేషించాలి, మనమే తపించాలి, మనమే శ్రమించాలి. అంది వచ్చిన అవకాశాలను చేజిక్కించుకొని కార్యనిర్వహణలో విజయం అనేది మనం సాధించాలి. అభిమాన మిత్రులారా, అవకాశాలు కలిసి రావడానికి అదృష్టం ఉండాలని కొందరు భావిస్తూ ఉంటారు. నిజంగా అదృష్టవంతుడంటే ఎవరో తెలుసా? క్రింద పడ్డ ప్రతిసారి లేచి నిలబడేవాడు. ఎదురు దెబ్బలు, కష్టాలు, నష్టాలు, అవరోధాలు జీవితంలో ఒక భాగం అనుకుని ముందుకు సాగేవాడు. ఈ సత్యాన్ని అంగీకరిస్తే జీవితం ఎవరికి కఠినంగా అనిపించదు. అప్పుడు ప్రతి మనిషి మానసికంగా ఎదగడానికి ప్రయత్నిస్తాడు. ప్రతి సమస్య వెనుక ఒక అవకాశం ఉందని భావించి ఆశావాదంతో ముందు ముందడుగు అనేది వేస్తాడు. అభిమాన మిత్రులారా, చాలామంది తమను దురదృష్టం వెంటాడుతుందని, అవకాశాలు రాకుండా ఎవరెవరో అడ్డుకుంటున్నారని, కొందరు మోసం చేస్తున్నారా చేస్తున్నా చేస్తున్నారని భావిస్తూ ఉంటారు. నిజానికి మనకు ఏది రావాలో అదే మనకు వస్తుంది. అల్లాహ్కు ఎవరి విషయంలో పక్షపాతం అనేది లేదు. ఎవరు దేనికి అర్హులో అదే వారు పొందుతారు. దీన్నే పెద్దలు అన్నారు కష్టే ఫలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, వ అల్లైస లిల్ ఇన్సాని ఇల్లా మా సఅ వ అన్న సఅయహు సౌఫ యురా సుమ్మ యుజ్జాహుల్ జజాఅల్ ఔఫా. ఓ ప్రవక్త, అతనికి తెలియజేయి, పాపభారం మోసేవాడెవడు ఇతరుల పాపభారం మోయడు. మానవుడు దేనికోసం కృషి చేస్తాడో అదే అతనికి లభిస్తుంది. అతని కృషికి త్వరలోనే గుర్తింపు కూడా లభిస్తుంది. అతనికి దాని ప్రతిఫలం అనేది కూడా పూర్తిగా ఇవ్వబడుతుంది ఇవ్వబడుతుంది. అభిమాన మిత్రులారా, ఉత్తమ కార్యాలు చేస్తూ ఉదాత్త వ్యూహంతో ముందుకు సాగితే ఆ మనిషి జీవితంలో అతనికి తప్పక అల్లాహ్ సహాయం అనేది తోడవుతుంది. అప్పుడు అవకాశాలు అనేవి వాతంటట అవే అనేది వెతుక్కుంటూ వస్తాయి. చేతికందిన అవకాశాలను మనం స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా సమాజ శ్రేయస్సు కోసం, సంఘ యొక్క క్షేమము కోసం ఉపయోగించాలి. దానం, పరోపకారం, సమాజ సేవ నిర్వహించే అవకాశాలు మనకు వచ్చినప్పుడు వాటిని దైవాదేశాలుగా భావించి మనం నెరవేర్చేందుకు కంకణం కట్టుకోవాలి. ఈ విషయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధేయతే మనందరికీ పరమావధి. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యం ప్రసాదించబడిన తర్వాత ప్రజలే తమ వద్దకు రావాలని, జ్ఞానాన్ని నేర్చుకోవాలని, తెలియనిది తెలుసుకోవాలని ఉన్న చోటే కూర్చొని వారి కోసం ఎదురు చూడలేదు. కనిపించే ప్రతి వ్యక్తిని ఆయన ప్రేమగా పలుకరించాడు. అలాగే అగుపడ్డ ప్రతి తెగ బృందం వద్దకు వారు పిలవకపోయినా తానే వెళ్ళారు. అలా ఆయన ఒకసారి భోంచేస్తున్నారు. అటుగా ఓ బృందం వెళ్ళడం జరిగింది. అది గమనించిన ఆయన ఆహారం వదిలేసి బిరబిరా వారి వెనక వెళ్ళసాగారు. అది గమనించిన సతీమణి, స్వామి ప్రశాంతంగా భోజనం పూర్తి చేసుకుని వెళ్ళొచ్చుగా అని చెప్పగా, ఓ నా ప్రియ సఖి, రేపు ప్రళయ దినాన అల్లాహ్ నీ గుమ్మం ముందు నుండే ఓ బృందం వెళ్ళింది, నువ్వెందుకు వారికి ధర్మోపదేశం అనేది చెయ్యలేదు అని నిలదీస్తే నేనేమని సమాధానం చెప్పుకోవాలనక బాధ్యతాయుతమైన సమాధానం అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సందర్భంగా ఇచ్చారు. అలా ఆయన లోక కళ్యాణాన్ని, ప్రజాశ్రేయాన్ని విపరీతంగా కోరుకున్నారు గనకనే ఆయన అనుకున్నది సాధించుకోగలిగారు. దానికి పూర్తి అల్లాహ్ మద్దతు కూడా లభించింది. అభిమాన మిత్రులారా, మనము ఒకరికి మేలు చెయ్యాలి అంటే దానికోసం పెద్దగా మనం కష్టపడాల్సిన అవసరం లేదు, డిగ్రీలు మన దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. అభిమాన మిత్రులారా, మనం నడిచి వెళ్తుంటాం, ఓ గోడ మీద ఓ వాక్యం కనిపిస్తుంది, మనం ఇన్స్పైర్ అవుతాం. మనం పల్లీలు అనేవి ఆ పొట్లం తింటూ ఉంటాం. ఆ పొట్లం పల్లీలు తిన్న తర్వాత అందులో ఒక వాక్యం కనబడుతుంది, మన జీవితాన్ని ఆ వాక్యం మార్చేస్తుంది. ఇలా అనేక యొక్క జీవితంలో ఘట్టాలు అనేవి, సంఘటనలు అనేవి చోటు చేసుకుంటుంటాయో మనం గమనిస్తూ ఉంటాం. కనుక ఒకవేళ మనం చదువుకున్నట్లయితే మంచి మాట చెప్పేందుకు ప్రయత్నించాలి. చదువుకోలేదు అంటే మంచి మాటను చేరవేసే ప్రయత్నం మనం చెయ్యాలి. కరపత్రాలు ఒక నాలుగు, ఒక మూడు, ఒక ఐదు సమాజ శ్రేయస్సు కోసం, సంఘ సంస్కరణ కోసం సంబంధించిన కరపత్రాలను మన దగ్గర పెట్టుకొని మనం ఎక్కడెళ్ళినా దాన్ని పంచినట్లయితే మనం పంచిన వంద మందిలో ఎవరో ఒక్కరు, ఒకే ఒక్కరైనా సరే మారినట్లయితే అదే మన సాఫల్యానికి సరిపోతుందన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, కుల్ అతీఉల్లాహ వ అతీఉర్ రసూల్ ఫఇన్ తవల్లౌ ఫఇన్నమా అలైహి మా హుమ్మిల వ అలైకుం మా హుమ్మిల్తుం వ ఇన్ తుతీఊహు తహతదు వమా అలర్ రసూలి ఇల్లల్ బలాగుల్ ముబీన్.
వారికి ఈ సంగతి కూడా చెప్పు, అల్లాహ్కు ఆయన ప్రవక్తకు విధేయులై ఉండండి. ఒకవేళ మీరు నిర్లక్ష్యంతో ముఖం తిప్పుకుంటే గుర్తుంచుకోండి, ప్రవక్తపై మోపబడిన బాధ్యతకు ప్రవక్త బాధ్యుడ బాధ్యుడవుతాడు, అంతేగాని మీపై ఉన్న బాధ్యతకు మీరే బాధ్యులవుతారు. కనుక ప్రవక్తకు విధేయులైతేనే మీరు సన్మార్గం పొందుతారు. ప్రవక్త బాధ్యత దైవ సందేశాన్ని స్పష్టంగా అందజేయడం మాత్రమే. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, కుల్లుకుం రాయిన్ వ కుల్లుకుం మస్ఊలున్ అన్ రఅయ్యతి, మీలోని ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగిన వారే, మీ బాధ్యత గురించి మీలోని ప్రతి ఒక్కరిని ప్రశ్నించడం జరుగుతుంది అని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, ఆలస్యం అమృతం విషం. మనం ఏ పని చెయ్యాలన్నా రేపటి పనిని ఈరోజు చెయ్యాలని, ఈరోజు పని ఇప్పుడే చెయ్యాలని చెబుతూ ఉంటాం. అలాగే ఉర్దూలో కూడా ఆజ్ కా కామ్ కల్పన్ నడాలంటారు. అంటే నేటి పని రేపటికి వాయిదా వేయకు. ఎందుకంటే వాయిదాల వ్యాధి అనేది ఎలాంటిది అంటే అభిమాన మిత్రులారా, అనేక యొక్క విపరీత యొక్క వైఫల్యాలకు అది దారి తీస్తుంది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అదేవిధంగా సమయాభావాన్ని కూడా పాటించితే మనం ఎన్నో సమస్యల నుండి బయట పడగలం. ఉదాహరణకు విద్యార్థులు ఇప్పుడే కనుక మనం చదివినట్లయితే పరీక్షలు వచ్చే సమయానికి అనేది అంతా మర్చిపోతాము. కనుక వెయిట్ చేసుకుందాము, పరీక్షలు దగ్గర పడ్డాక అనేది చదువుకుందాం, ప్రిపేర్ అవుదాం అన్న ఆలోచనతో ఉంటారు. అయితే తీరా ఆ సమయానికి ఏ జబ్బు వస్తుంది, ఇంట్లో ఏదో సమస్య వస్తుంది, వారు ప్రిపేర్ కాలేకపోతారు, ఫెయిల్ అయిపోతారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, మనం ఒక ఆఫీసుకి బయలుదేరాలి అంటే మన దగ్గర సమయం బోలెడని ఉంటుంది. అయితే మనం ఏం చేస్తామంటే దాన్ని వాయిదా వేసుకుంటూ వాయిదా వేసుకుంటూ చివరి అరగంటలో అన్నీ అనేది పూర్తి చేసుకోవాలి అని స్నానము కానీ ఇతరత్ర విషయాలు కానీ అరగంటలో పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. కనుక కొన్ని సందర్భాలలో తాళం చెవి మర్చిపోతున్నాం, కొన్ని సందర్భాలలో ఐడి కార్డు మర్చిపోతున్నాం, కొన్ని సందర్భాలలో అనేది బండిలో పెట్రోల్ లేదని మనకు తెలుస్తుంది, కొన్ని సందర్భాలలో మనం వెళ్ళవలసిన బస్సు లేటుగా వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే మనం పట్టుకోవాల్సిన ట్రైన్ తప్పిపోయే ప్రమాదము ఉంటుంది. చూస్తున్నారా? కనుక మనం ముందుగా అనేది ప్రణాళిక చేసుకొని మన పనులు పూర్తి చేసుకోవాలి. అలాగే సుదూర ప్రయాణాలు చేసేవారు ట్రైన్ కోసమో లేదంటే ఒక ప్లైన్ కోసం వారు బయలుదేరాలంటే ఇంకా చాలా సేపు ఉంది కదా, ఇంకా చాలా గంటలు ఉన్నాయి కదా, ఇప్పుడే వెళ్ళి అక్కడ కూర్చొని ఉండాలి, వెయిట్ చేయాలి ఎందుకని వారు తీ తీరిగ్గా కూర్చొని అనేది వారి యొక్క కాలక్షేపం వారు చే చేసుకుంటూ ఉంటారు. చివరికి వారు అక్కడికి చేరుకునే సమయానికి సర్దుకోవాల్సిన బట్టలు సర్దుకొని ఉండరు, ఎక్కడ ఏ సామాను పెట్టారో తెలియదు. అదే పిల్లలు ఉంటే ఏ ఒక్క పిల్లాడు ఏ భోగిలో ఎక్కడ కూడా తెలియదు, ఎందుకంటే ట్రైన్ కదిలిపోతూ ఉంటుంది. కనుక అభిమాన మిత్రులారా, ఇది ఆలస్యం అమృతం అన్న విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా పిల్లల యొక్క పెళ్లిల విషయంలో కూడా ఇంకా తొందర ఏముంది, ఇప్పుడే ఏమిటి, చాలా చిన్న పిల్లలు కన్నా ఉద్దేశంతో తల్లిదండ్రులు అనేది పెళ్లిని వాయిదా వేస్తూ ఉంటారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ఉద్యోగాలు చేసుకుంటూ అనేక మంది పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత పిల్లలు కనే విషయంలో జాప్యం వహిస్తూ ఉంటారు. ముందు ఎంజాయ్ చేద్దాం, ఆ తర్వాత పిల్లల్ని కందామంటారు. ఆ పుణ్యకాలం అనేది గడిచిపోతుంది. ఆనక ప్రయత్నించి ఫలితం దక్క దక్కకపోయేసరికి జీవితాంతం మళ్ళీ సంతానం కావాలని వారు వెతుకులాట అనేది చేస్తూ ఉంటారు. కనుక ఇలాంటి విషయంలో కూడా తాత్సార్యం అనేది మంచిది కాదు అన్న విషయాన్ని మనం గమనించడమే కాకుండా అభిమాన మిత్రులారా, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అని చెప్పే పాతకాలపు తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారంటే ఇలాంటి విషయాలు ఆలస్యానికి పాల్పడుతూ ఉంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇదా ఖతబ ఇలైకుం మన్ తర్దౌన దీనహు వ ఖులుకహు ఫజవ్విజు. మీకు నచ్చే గుణవంతుడు అతని ధర్మ విషయంలో కూడా మంచిగా ఉన్నట్లయితే మీరు వివాహం చేసే విషయంలో తొందరపడండి. ఒకవేళ తొందరపడలేదంటే మగపిల్లాడి విషయంలోనైనా సరే ఆడపిల్ల విషయంలోనైనా సరే అది చాలా అనర్థాలకు దారితీస్తుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరించారు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే నలభై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాల వరకు మనిషి చేరుకున్న తర్వాత ఇంకా రోగాలను వెంటాడడం మొదల మొదలెడతాయి. ఇక గమనించాల్సిన విషయం ఏంటంటే మనం వెళ్ళి వైద్యుని దగ్గర వెళ్ళి సంప్రదించాలి కదా, అలా కాకుండా దగ్గరే ఉన్న మెడికల్ షాప్ దగ్గర వెళ్ళి ఏదో ఒక మందు మింగి మళ్ళీ అది అని సైడ్ ఎఫెక్ట్ ఇచ్చి మళ్ళీ ఇంకో కొన్ని కొత్త రోగాన్ని అది కలిగించి లేనిపోని ఇబ్బందులు పడుతుంటాం. ఇది కూడా కరెక్ట్ అయిన విషయం కాదు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించడమే కాకుండా అభిమాన మిత్రులారా, వయసు ఏదైనా సరే తొందరపాటు మంచిది కాదు. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత, ఏ తీరం దొరకని ఈ పయనం ఎంత దూరమో ఎంత కాలమో అని నిరాశ నిస్పృహకు లోనవ్వాల్సిన అవసరము లేదు. అదేవిధంగా అంతిమంగా అభిమానం మిత్రులారా, ఎలాగైతే ఆలస్యం అమృతం విషమో అలాగే తొందరపాటు కూడా ప్రమాదకరము. కనుక ఖులికల్ ఇన్సాను మిన్ అజల్ అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. కనుక మనం మన దైనందిన కార్యక్రమాలు తీసుకున్నట్లయితే రెండు ముఖ్యమైన సూత్రాలని పాటించాలి. ఒకటి ఆలస్యం అమృతం అన్నది, రెండవది నిదానమే ప్రధానమన్నది. కనుక ఏదైనా నిర్ణయం తీసుకో తీసుకోవాలనుకున్నప్పుడు సొంతంగా నిర్ణయం తీసుకోవడం కాకుండా మన మేలు కోరే వారి సలహా అడిగి మనం నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే నేను తీసుకునే నిర్ణయం కరెక్ట్ అని మనం ముందుకెళ్ళినట్లయితే మనం పప్పులో కాలేసిన వారం అవుతాము, తప్పు చేసిన వారం అవుతాము. ఆ తర్వాత చేతులు కాలాక తీరిగ్గా కూర్చుని ఆకులు పట్టుకోవాల్సిన ఆ అవకాశం అనేది రాకుండా మనం చూసుకోవాలి. అదేవిధంగా కామ, క్రోధ, మోహ మోహ లోభ ఈ యొక్క గుణాల యొక్క అరిషడ్వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ విషయంలో కూడా మనం తొందరపాటు అనేది పడకూడదు. అదేవిధంగా చిన్న చిన్న విషయాల్లో దంపతులు తొందరపాటుకి లోనై విడాకులకి దారి తీయడం, అలాగే విద్యార్థులు కానీ యువకులు కానీ అలాగే వృద్ధులు కానీ ఎవరైనా సరే తొందరపాటు ఆ నిర్ణయం వల్ల ఇలా నేను చేయడం కరెక్టేనా అని ఆ సమయంలో తమల్ని తాము పరిశ ప్రశ్నించుకోకపోవడం వల్ల ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు సోదరులారా. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాటలు మన మాటను పూర్తి చేద్దాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అత్త అన్ని మినల్లాహ్ వల్ ఉజ్లతు మినష్ షైతాన్.
నింపాదిగా వ్యవహరించడం అల్లాహ్ యొక్క అనుగ్రహానికి సంబంధించినది, మరియు తొందరపాటు శైతాన్ తరపు నుంచి. కనుక అభిమాన మిత్రులారా, మంచి విషయాల్లో అన్ని సందర్భాలలో తొందరపాటు మంచిది కాదు. కొన్ని సందర్భాలు మంచిదే ఉండొచ్చు. నమాజు విషయంలో తొందర తొందరగా రుకు చేయడం, తొందర తొందరగా సజ్దా చేయడం, దీనివల్ల మన నమాజు నెరవేరదు. అయితే చెడు విషయాల్లో తొందరపాటు అనేది అసలే మంచిది కాదు. కనుక అభిమాన మిత్రులారా, అంతిమంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మాటను, ఆయన ఆదర్శాన్ని మనం పరమావధిగా భావించాలి. మన శిరోధార్యం అనేది ఆయన మాట అవ్వాలి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూన అల్లాహ్ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్. ఒకవేళ మీరే గనుక అల్లాహ్ను ప్రేమిస్తున్నారు అన్న మాట నిజమైతే మీరు నన్ను, అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నన్ను అనుసరించండి, తద్వారా అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు కూడా, మీ తప్పిదాలను పాపాలను మన్నిస్తాడు కూడా. కనుక అభిమాన మిత్రులారా, మన యొక్క ఈ కొత్త సంవత్సరం మన మనల్ని సరికొత్తగా మనం మార్చుకోవాలి అంటే చెప్పబడిన విషయాల్ని గ్రహించి దానికి అనుగుణంగా మనం నడుచుకునే ప్రయత్నం చెయ్యాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా జీవించే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాలని కోరుతూ నా మాటను నేను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.